నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో ముత్తాపురం గ్రామంలో ప్రభాత్ అగ్రి బయోమెట్రిక్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో ముత్తాపురం గ్రామంలో ప్రభాత్ సీడ్స్ వారి హైబ్రిడ్ మొక్కజొన్న మార్కు మొక్కజొన్న రకం మీద రైతు ప్రక్షాళన క్షేత్రం నిర్వహించారు. ఈ సందర్భంగా company deputy general manager Srinivasa Reddy మాట్లాడుతూ ప్రభాత్ కంపెనీ తరపున మార్క్స్ మొక్కజొన్న అత్యధిక దిగుబడిని ఇస్తుందని, సమానమైన పెద్ద కంకిని కలిగి తెగులను తట్టుకుని అత్యధిక దిగుబడిని ఇచ్చే రకం మార్స్ అని తెలిపారు. సరైన యజమాని పద్ధతులు పాటిస్తే ఎక్స్ 50 క్వింటాళ్ల వరకు దిగుబడిని సాధించవచ్చని తెలిపారు. అదేవిధంగా ఖరీఫ్లో రుద్ర మరియు రోబో అనే రెండు రకాల అత్యధిక వర్షాలను మరియు తెగుళ్లను వర్షపాతాన్ని తట్టుకుని నిలబడి మంచి దిగుబడిని ఇచ్చే రకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కంపెనీ ప్రతినిధులు డిఆర్ఎం పాండురంగారావు, మేనేజర్ డిసమ్మ మరియు డిస్ట్రిబ్యూటర్ రమేష్, గుండాల మండల డిస్ట్రిబ్యూటర్ మానాల ప్రదీప్, ఎంపీపీ ముక్తి సత్యం, ముత్తాపురం పూనెం పటేల్ నరసయ్య, దొర ముత్తయ్య, ఎట్టి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ముత్తాపురం చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన రైతు సోదరులందరికీ ప్రభాత్ కంపెనీ తరపున స్వాగతం చెప్తున్నాం. ఈ ముత్తాపురం గ్రామంలో మన సత్యం గారి చేనులో ప్రభాత్ కంపెనీ మార్స్ అనే విత్తనం వేయడం జరిగింది. ఇది మీ నేలకు అనుగుణంగా దిగుబడి రావడంలో కానీ కలర్లో కానీ ఉన్న అన్ని మొక్కజొన్న విత్తనాల కన్నా అధిక దిగుబడి ఇచ్చే రకం ఇది మార్స్ అనేది. ప్రభాత్ కంపెనీ గత 30 సంవత్సరాల నుంచి విత్తన మార్కెటింగ్లో ఉంది. అందులో ఇది ఒక రబీకి ప్రభాత్ నుంచి మంచి దిగుబడి ఇచ్చే హైబ్రిడ్ మార్స్ అది మీరు అందరూ చూశారు ఇంతకుముందుకు ఇక్కడ. అంతేకాకుండా వర్షాకాలంలో కూడా ప్రభాత్ నుంచి మరో రెండు అద్భుతమైన వంగడాలు ఉన్నాయి. ఒకటి రుద్ర, ఇంకోటి ర్యాంబో. అది కూడా అత్యధిక దిగుబడిని మీకు వర్షాకాలంలో ఇస్తాయి. రబీకి మార్స్ అనే రకమని మీకు అధిక దిగుబడిని ఇస్తుంది. ఒకసారి మన డిస్ట్రిబ్యూటర్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడతారు.
రైతు సోదరులకు ప్రభాస్ సీడ్స్ తరపున, రవి హైబ్రిడ్ సీడ్స్ తరపున నమస్కారాలు. మనం ఇప్పుడు ప్లాట్లో చెప్పిన విధంగా అందరం మొక్కజొన్న వేసే రైతులం కాబట్టి, ప్రతి రైతు మినిమం 4-5 ఎకరాల నుంచి 15-20 ఎకరాలు వేసే రైతులు కాబట్టి ఒకటేసారి ఒకే రకం వేసుకోకుండా ఇప్పుడు మనం ఒక ఫీల్డ్ ప్రదర్శన క్షేత్రం, ఈ రైతు ప్రదర్శన క్షేత్రంలో మార్క్స్ చూసాము. అది ఏ రకంగా ఉంది, దాని లక్షణాలు ఏంది, మొక్క ఎంత ఎత్తులో ఉంది, ఏ హైట్లో కంకి పెడుతుంది, వాతావరణం అనుకూలించకుండా గాలి దుమారాలు గాడుపు వచ్చినప్పుడు కింద ఏరు వ్యవస్థ గట్టిగా ఉంటుందా, మొక్క పడడానికి అనుకూలంగా ఉందా, పడుతుందా లేదా, అవన్నీ ఒక ఫీల్డ్లో ఒక రైతు అబ్జర్వేషన్ అంటే పర్యవేక్షణ చేసినప్పుడు దాని గురించి అబ్జర్వేషన్ చేసి చూసుకోవాలి. అంటే ఇత్తనం బాగుంది, ఇత్తనం లక్షణాలు బాగున్నాయి, దిగుబడి ఎట్లా వస్తుంది. ఇప్పుడు మన ప్రణీత్ అన్నట్టుగా ఇది బ్లాక్ సాయిల్, ఈ బ్లాక్ సాయిల్ తడి తక్కువ ఉంటుంది, దానివల్ల చేను బాగుంది, కంకి బాగుంది, బాగానే ఉంది, ఈ రకంగా ఉంటే హ్యాపీ, మంచి ఈల్డింగ్ 40 క్వింటాలు వస్తుంది అన్నాడు. ఇదే రకమైన ఇత్తనం, ఈ సేమ్ ఇత్తనం కొమరారం, పోలారం, పోచారం, మషివాగ్ ఏరియాలు ఇచ్చాం, బయ్యారం మండలం ఇచ్చాము. లైట్ సాయిల్, ఇసుక దుబ్బ భూమి అంటే మామూలు యావరేజ్ ఉండే భూమి అది. అంటే హై మేనేజ్మెంట్ చేయకుండా లో మేనేజ్మెంట్ లా యావరేజ్ గా మన సాయిల్, ఈ బ్లాక్ సాయిల్ కాకుండా మీకు యావరేజ్ సాయిల్స్ గుట్ట భూములలో ఎట్లుంటాయి, డ్రిప్ ఇరిగేషన్ కాకుండా ఇది అదేంది సార్ స్ప్రింక్లర్స్. ఇప్పుడు మీరు గండి కింద ఎల్లాపురం దిగుతా అంటే రోడ్డు పక్క నుంచి స్ప్రింక్లర్స్ వేస్తారు, చూసారు ఎప్పుడైనా? స్ప్రింక్లర్ నడుస్తున్నాయి. ఆ భూమిలో కూడా వేయించాం, అక్కడ కూడా ప్లాట్ ఉంది. నిన్న కాచనపల్లి మషివాగులో చూసాం, అది లైట్ సాయిల్, ఇసుక భూమి. మన ప్రణీత్ అన్నట్టుగా కండగల్ల అంటే మంచి బలంగల్ల భూములలో కానీ బ్లాక్స్.
ఎర్రనేల ఎట్లా ఉంటుందో చూడాలన్నారు. ఎందుకంటే తను ఫస్ట్ టైం కాబట్టి తనకు డౌట్ ఉండొచ్చు. నేను గత 4 సంవత్సరాలు చూస్తాను ఈ విత్తనం. ఎర్ర నేల, దుబ్బ నేల, చెక్క నేల, ఇంకో నేల, ఇంకో నేల దేంతో పని లేదండి. ఏ నేలలోనైనా వేసుకోండి, ఏ నేలనైనా వేసుకోండి. మిగతా రకాల కంటే 4 నుంచి 5 క్వింటాలు ఎక్కువ వస్తుంది ఈ విత్తనం. మీ ఇష్టం వచ్చిన రకం పక్కన పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చిన నేలలో వేసుకోండి. వేరే ఏ రకమైనా దాన్ని పక్కన పెడితే ఇది 4 నుంచి 5 క్వింటాలు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే నేను ఇది ఒక్కటి కాదు చూసేది, ఏపీ మొత్తం చూస్తా, అన్ని ఏరియాలు తిరుగుతా. అప్పుడు మాట్లాడితేనే రమేష్ గారు వేరే వాళ్ళు చెబితే వినే రకం కాదు అసలు. నేను వచ్చి ఒక గంట కూర్చొని రమేష్ గారు ఇది పరిస్థితి, మీ రైతులు బాగుంటారు, మీ రైతులు నెక్స్ట్ టైం మీ గురించి చెప్పుకుంటారు అని చెప్పేసి అంటే అప్పుడు నమ్మి తీసుకున్నారు. ఇంతకుముందు ప్రణీత్ నాకు పెద్ద పరిచయం లేదు, వాళ్ళ నాన్నగారు బాగా క్లోజ్ నాకు, వెంకన్న గారు. ఎందుకంటే నేను రాశిలో ఉన్నప్పుడు నాకు రెగ్యులర్ కస్టమర్ ఆయన. సో ఒకటే చెప్తున్నామండి, ఈ నేల ఆ నేల ఏ నేలతో సంబంధం లేదు.
నేను అందరికీ తెలుసు ఇక్కడ. ఇప్పుడు ఏంటంటే సరే విత్తనాలు ఒక్కటే మా చేతిలో ఉంటది, మిగతా పండించుడు మొత్తం మీ చేతుల్లోనే ఉంటది. విత్తనాలు 90% ఇప్పుడు మా షాప్ అందరికీ తెలుసు కాబట్టి మేము 99% కాదు 100% షూర్ చెప్తా అన్ని మంచి కంపెనీలే ఉంటాయి, అన్ని బాగానే అమ్ముతాం. కాకపోతే మిగతా అంతా మీ చేతిలో ఉంటది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు మనం నేలతో మెయిన్ ఫస్ట్ గింజతో సంబంధం ఉండదు జనరల్గా. భూమి బలంగా ఉంటేనే మనకు దాన్ని బట్టి దిగుబడి పెరుగుతూ ఉంటది. ఇప్పుడు మన భూములను ఎట్లున్నాయి, 10 సంవత్సరాల క్రితం ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి, ఎందుకు తగ్గినాయి మరి? అప్పుడేమేసేది ఇప్పుడేమేస్తున్నారు? అప్పుడు దుక్కి మందులు ఇన్ని వేసారా?
గేదెలు ఎరువు వేసేవాళ్ళు అప్పుడు.
దుక్కి మందులు ఇన్ని వేసారా? యూరియా ఎన్ని వేసారా? పొటాషియం వేసారా? వేయలేదు. సో మీరు కొంచెం మీకున్న 10 ఎకరాలలో ఒక ఎకరమైన సేంద్రియ వ్యవసాయం చేయండి. సేంద్రియంగా అంటే కొంచెం మందులు తగ్గియండి. సరే అస్సలు రాకుండా అయితే రాదు, అస్సలు లేకుండా దుక్కి మందు అసలు లేకుండా పండిద్దామంటే అది కలనే ఇక. అది ఎవరు పండియలేరు. సో మీరేం చేస్తారంటే ఇప్పుడు మార్చి కరెక్ట్ టైం ఇది. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను వచ్చేటప్పుడు చూసా పత్తి చాలా అట్నే వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇక దాన్ని ఎవరు దున్నలేదు ఇంతవరకు. ఇప్పుడు ఆల్రెడీ 2 నెలలు అయిపోతుంది కదా పత్తి కొంతమంది తీసి. సో దాన్ని ఏం చేయాలంటే మీరు ఇప్పుడు దున్నాలి, ఒకసారి ప్లవ్ వేయాలి. అంటే కొంచెం లోతు దుక్కులు చేసుకోవాలి. ఈ లోతు దుక్కులు చేయడం వల్ల ఏంటంటే దాంట్లో ఇప్పుడు మీకు పురుగులు ఉండే ఉంటాయి చాలా, కాకపోతే నిద్ర వ్యవస్థలో ఉంటాయి, అవి మీకు ఇప్పుడు కనబడవు.
మీరు ఇప్పుడు ప్లవ్ వేసి బాగా లోతు దుక్కులు చేసుకొని ఉంటే ఆ కింద ఉన్న మొత్తం పురుగులు గిరుగులు దాని జీర్ణం మొత్తం బయటకు వచ్చి ఆ ఎండకి, ఇప్పుడున్న ఎండకి చనిపోతాయి మొత్తం. సో నెక్స్ట్ మీరు నెక్స్ట్ పంట వేసినప్పుడు కొంచెం పురుగు అనేది తక్కువ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇట్నే వదిలిపెట్టి పోతే ఆ పింక్ బౌల్ వామ్ కింద చాలా ఉంటది, మీకు తెలియదు. ఇప్పుడు గులాబీ రంగు పురుగు, మీరు పత్తి దురద ఎందుకు వస్తుంది? ముట్టుకుంటే దురద వస్తుంది, దాంట్లో అవశేషాలు ఉంటాయి పురుగు. ఆ పింక్ బౌల్ వామ్ ఇప్పుడు అదే పెద్ద సమస్య అయింది పత్తిలో. సార్ మొక్కజొన్నలా అంటే మీరు మందు కొడతారు అయిపోతుంది, దాంట్లో కూడా అంత ఉంటుంది. బుడ్డి పత్తి ఇప్పుడు పచ్చగా వస్తుంది పత్తి, కొన్ని నల్ల కాయలు వస్తాయి. ఇప్పుడు కొన్ని తీసేస్తే అసలు ఏముండదు, పత్తే ఉండదు కాయలల్లో. సో అదొకటి, లోతు దుక్కులు చేసుకోండి ఇప్పుడు మార్చి ఏప్రిల్లో. ఇంకోటి ఏంటంటే మీరు 50 క్వింటాలు, 60 క్వింటాలు, 70 క్వింటాలు పండించడం గ్రేట్.
మొక్కజొన్న అనగానే మనకు ముందు గుర్తుకొచ్చేది ఏది? ఏ మొక్కజొన్న వేసేది ఫస్ట్లో మనం? మొక్కజొన్న అంటే ఫస్ట్ మన ఏజెన్సీ ఏరియాలో ఒక 18 సంవత్సరాల నుంచి స్టార్టింగ్లో NK30 మనమే ట్రయల్ ఇచ్చినాం. ఇంకేదంటే ఆ రోజు వాతావరణానికి ఇప్పటి వాతావరణానికి చాలా వేరియేషన్ ఉంది. అప్పుడు అదే ఒకటే కంపెనీ ఉండేది. మొక్కజొన్న అంటే NK30, NK30 అంటే మొక్కజొన్న ఉండేది. ఈజీగా 25-30 క్వింటాలు మొక్కజొన్న పండించేది. కాకపోతే ఏంటంటే వాతావరణం ఒకప్పటికి ఇప్పటికి తేడా వస్తుంది కాబట్టి వాతావరణం అనుకూలంగా ఉండేదానికి చాలా రకాల మొక్కజొన్నలు వచ్చినాయి. ఈ ప్రభాత్ కంపెనీలో ఏంటంటే 25 సంవత్సరాల నుంచి ఉన్న పెద్ద కంపెనీ ఇది, నూజివీడు వాళ్ళ గ్రూప్ ఇది. ఈ ప్రభాత్ సీడ్లలో ఏంటంటే లాస్ట్ ఇయర్ మనకు కాటన్ చేసాం, ఈ ఇయరే మనం. దీంట్లో మొక్కజొన్న 222 అని రబీ వెరైటీ ఇది. ఈ ఎండాకాలం వేసుకునే రకము. ఎకరానికి 2 ప్యాకెట్.
ఇంతంతే ఉంటాయి, అంతేనా? గట్టివైపు ఉన్నాయేమో పెద్దగా కనపడతాయి, లోపలికి పోతే ఇంత ఉంటాయి. కానీ ఇవి చూడండి, మధ్యలోకి వచ్చినా కూడా ఏ సైజు ఉన్నాయో. దీనిలో ఉన్న గొప్పతనం, దీనిలో 50 క్వింటాలు రావడానికి కావాల్సిన కారణం ఇది ఒక్కటే. బయట వైపు ఏ సైజు ఉన్నాయో లోపల కూడా అదే సైజు వస్తాయి. విత్తనం బరువు మిగతా వాటితో పోలిస్తే గింజలు చేతిలో తీసుకొని ఇట్లా అనండి, ఒక గుప్పెడు వేరే రకం తీసుకోండి, మనవి తీసుకోండి, ఈ గుప్పెడు ఇట్లా అంటేనే అర్థమైపోయింది ఈ బరువు ఎంత వస్తుంది, ఆ బరువు ఎంత వస్తుంది అనేది. మీకు బస్తా పట్టినప్పుడు అది 60 బస్తా 60 కేజీలు వస్తే ఇది 65 నుంచి 70 కేజీలు వస్తుంది. బస్తాకి మనం పడతాం కదా కాటా వేసేటప్పుడు అమ్మేటప్పుడు, అది 60 క్వింటాలు వస్తే ఇది 65 నుంచి 70 60 కేజీలు వస్తే ఇది 65 నుంచి 70 కేజీలు వస్తుంది. సో బరువులో మొత్తం మళ్ళీ లాగిద్ది ఇది.
చేనులో యూనిఫామ్గా అంటే మనం వేసిన చేను 2 ప్యాకెట్లలో 28,000 మొక్కలు సమానంగా ఈ టైప్ కాకుంటే సార్ చెప్పినట్టు 40 కాదు 50 క్వింటాలు మనం చెప్పకుండానే వస్తుంది. కాకపోతే చేను మొత్తం ఈ రకంగా ఉండాలంటే మొలిపించుకుంటప్పుడే గింజలు వేసేటప్పుడే కరెక్ట్గా డిస్టెన్స్ మెయింటైన్ చేసి మొలిపించుకోవాలి. చేను కరెక్ట్గా మొలిసిందనుకో మీరు సగం పంట పండినట్టే. ఫస్ట్ గింజలు వేయగానే చేను మొత్తం సమానంగా మొలిసింది, ఒకటేసారి మొలిసింది, అసలు పని ఏం లేదు. ఈ పత్తి తిరిగా రెండోసారి పెట్టుకోవడానికి కుదరదుగా, అవునా కదా? కరెక్ట్ డిస్టెన్స్ పడితే అన్ని సైజు వస్తుంది. మనం చేయితోనే అప్ అండ్ డౌన్ చేస్తుంటాం కాబట్టి దగ్గర పడితేనేమో సైజు తగ్గుతుంది, దూరం పడితేనేమో సైజు పెరుగుతుంది. అది చూసుకోవాలి. 2 ప్యాకెట్లు కంపల్సరీ వేసుకోవాలి. ఇక మీరు దుక్కిలు ఏం వేస్తారు, కాంప్లెక్స్లో డిఏపీ వేసేది, డిఏపి వేస్తారు, 20-20 వేస్తారు. మొలిసినాక 18-20 రోజులకు రబీలు అంటే గడ్డి మందులు తక్కువ కదా కొడితే లాడీస్ కింజర్ అవేనా అవే కొట్టుకుంటారు. హెర్బిసైడ్ జాగ్రత్త కొట్టుకొని రెండో సెకండ్ టైం కొద్దిగా 20-20 యూరియా, థర్డ్ టైం
అంటే ఆపుకొని నేను మా శాంపిల్ ఇద్దామని చెప్పేసి ఫ్రీగా శాంపిల్ ఇచ్చి రోడ్డు అమ్మటి పెట్టించా. పత్తి నెంబర్ 1 ఉందని ఫోన్ చేశాడు నాకు. ఇంకోటి మొన్న అక్టోబర్లో ఫీల్డ్ చూద్దామని వచ్చాను, నవంబర్ అది మొన్న ఫిబ్రవరిలో ఆ రోడ్డు మీద పోతుంటే మేము ఎక్కడైతే అచ్చులాగా వేయించామో అందులోనే పత్తి ఉంది, మిగతా అంతా ఎండిపోయింది. ఏనా ఇది నిజమేనా?
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.